హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chinni New Fresh ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఈరోజు మనం చాలా సింపుల్ వేలో చాలా టేస్టీగా నోరూరించే Pav Bhaji అయితే చేసుకుంటున్నాం. అది కూడా బయట ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేసుకుంటున్నాం. ఎలా అనేది వన్ బై వన్ చూసేద్దాం. మన ఛానల్కి చిన్న లైక్ ఇచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. క్యారెట్ అలానే ఆలు వీటిని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్లోకి మనం నెయ్యి అయితే వేసుకుంటున్నాము. నెయ్యి లేని వాళ్ళు బటర్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి క్యాప్సికమ్ ముక్కలు సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లోనే పచ్చి బఠానీలు కూడా వేసేసుకోవాలి. ఈ పచ్చి బఠానీలు వేసేసుకునే ముందు ఒక 5 మినిట్స్ నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మొత్తాన్ని కూడా వీటిని కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ అనేది దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత కూడా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. అలా ఉడుకుతున్నప్పుడు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. 5 మినిట్స్ తర్వాత ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని మొత్తాన్ని మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన దగ్గర మ్యాషర్ లేదు కాబట్టి ఇప్పుడు పప్పు గుత్తితో అయితే ఇలా అయితే మనం మ్యాష్ చేసుకుంటున్నాం. మీ దగ్గర అది ఉంటే సేమ్ అలానే మ్యాష్ చేసుకోవాలి మెత్తగా వచ్చేంత వరకు. ఇది ఇంకా మెత్తగా అనిపించకపోతే వాటర్ పోసుకొని ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. అప్పుడు మంచిగా మ్యాష్ అయిపోతుంది అనమాట. ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చేంత వరకు కూడా మనం దీన్ని మెత్తగా మ్యాష్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఆలుగడ్డ ఉడకబెట్టుకున్నది వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. 2 స్పూన్లు కారం అయితే వేసుకుందాము. ఈ 2 స్పూన్లు కారం తర్వాత ఉప్పు కూడా 1 స్పూన్ అయితే వేసుకుందాము. ఉప్పు మళ్ళీ వేసుకుంటాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి Pav Bhaji మసాలా అయితే వేసుకుందాము. ఇది వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని పసుపు కూడా వేసుకుందాము. పసుపు కూడా వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి. అది పప్పు గుత్తితో మనం మ్యాష్ చేస్తున్నాము. మీ ఇంట్లో మ్యాషర్ అనేది ఉంటే చాలా సింపుల్గా అయితే మ్యాష్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. మనం బయటికి వెళ్ళకుండానే Pav Bhaji అయితే ఇంట్లో తయారు చేసుకొని ఇలా అయితే టేస్ట్ చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేంత వరకు మనం మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకొని దీంట్లోకి ఆనియన్స్ కూడా వేసుకుందాము. కొంచెం అలా ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటేనే మనకి ఈ Pav Bhaji కర్రీకి చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకొని దీంట్లోకి ఇప్పుడు మనం క్యారెట్ ముక్కలు కూడా అది కూడా ఉడకపెట్టుకున్నవి వేసుకున్నాము. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాము. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కూడా ఇక్కడ పప్పు గుత్తితోనే మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి రెడీ అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి దీంట్లోకి కొంచెం వేసుకుందాం. అలానే ఒక స్పూన్ కారం వేసుకున్నాము. ఇలా వేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా కలుపుకోవాలన్నమాట ఇలానే. అలానే దీంట్లోకి ధనియాల పౌడర్ కొంచెం వేసుకుందాము. అలానే కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందాము. ఇలా వేసేసుకొని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అది కూడా గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని మొత్తాన్ని కూడా మనం ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు దీంట్లోకి గరం మసాలా కూడా వేసుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ మనం వేయట్లేదు. స్పైసీ కావాలంటే గరం మసాలా అయితే వేసుకోవాలి. దీన్ని కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత మళ్ళీ ఇలా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ఇంతకుముందు తయారు చేసుకున్నంతా కూడా దీంట్లోకి వేసేసుకుందాము. ఇది మొత్తం కూడా ఇలా వేసేసుకొని దీంట్లోకి దీన్ని మొత్తాన్ని కూడా బాగా కలిసేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేంత వరకు బాగా మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని బాగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. మనం ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోస్తున్నాము. అవి పోసేసిన తర్వాత మొత్తాన్ని కూడా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా వచ్చేంత వరకు మ్యాష్ చేసుకున్న తర్వాత మనం ఒక 2 మినిట్స్ ఒక 3 మినిట్స్ అయితే మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని దీంట్లోకి కసూరి మేతి కూడా ఇలా నలుపుకుంటూ వేసుకుందాము. ఇది స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత కూడా ఒక 1 మినిట్ అయితే ఇలానే ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనకి Pav Bhaji కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాము. ఇలా వేసుకొని దీనిపైన కొంచెం మనం Pav Bhaji మసాలా అయితే వేసుకుంటున్నాం. ఇలా వేసుకొని వీటిపైన మనం పావులు అయితే పెట్టుకుంటున్నాం. ఇలా పెట్టేసుకొని గ్యాస్ని కొంచెం సేపు హై ఫ్లేమ్లో కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మనం పెట్టుకొని ఒక 30 సెకండ్స్ అలా 40 సెకండ్స్ మొత్తం మీద చూస్తే మాత్రం ఒక 1 మినిట్ అలా మనం రెండు సైడ్లు కూడా బాగా కాలేంత వరకు కాల్చుకోవాలి. ఇలా మనకి మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వీటిని తీసేసుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనం Pav Bhaji కర్రీ అలానే పావులు మనం వేయించేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని నిమ్మకాయ పిండుకుంటే ఈ కర్రీలోకి అలానే ఆనియన్స్తో సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. సేమ్ బయట ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, సేమ్ టేస్ట్ వస్తుంది. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్.